పదవులు రాజకీయాలు దీని అంతిమ లక్ష్యం ప్రజలకు మేలు చేయడానికి తప్ప సమాజంలో సుస్థిరత తీసుకురావడానికి తప్ప శాంతి సౌభాగ్యాలు నెలకొల్పడానికి తప్ప విడగొట్టడానికి జగన్ వ్యక్తిగతంగా శత్రువు నాకు కానీ అతను చేసే విధానాలు చాలా విచ్ఛిన్నంగా ఉంటాయి మనం కులాలని కలుపుకుంటా వెళ్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే అతని వ్యక్తిగత లబ్ధి కోసం అధికారం కోసం కులాలని విచ్ఛిన్నం చేసుకోవడానికి వెళ్ళిపోతా ఉన్నాడు ఆ వ్యక్తి కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేనేం కోరుకున్నా అంటే తెలంగాణలో అందరినీ ఆంధ్ర వాళ్ళగా తిట్టి పంపించారు వాళ్ళక్కడ అక్కడ కులాలు చూడలేం అలాగే ఇక్కడున్న ఇరవై మూడు బీసీ కులాలు తెలంగాణలో తీసేశారు బీసీ రిజర్వేషన్ స్టేటస్ తీసేశారు తెలంగాణలో ఒక్క నాయకుడు మాట్లాడలే మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు అలాగే వైసీపీ నాయకత్వం ఏం చేస్తుంటే బీసీలకి సీట్లు ఇస్తాం ఇస్తున్నామని చెప్పి ఒక సాధికారత లేని సీట్లలో కూర్చోబెడుతున్నారు ఎంపీలుగా కూర్చోబెడుతున్నారు కార్పొరేషన్ చైర్మన్గా కూర్చోబెడుతున్నారు ఎమ్మెల్యేలుగా కూర్చోబెడుతున్నారు కానీ వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే హక్కు ఇవ్వట్లేదు ఇది ఒక సమస్య ఉంది నేను కోరుకుంటుంది నిజంగా రామ్ మనోహర్ లోహియా గారు ప్రతిపాదించింది అన్ని వెనకబడ్డ కులాల దగ్గర నుంచి శట్టి బలిజలు కానీ గౌడ కులస్తులు గాని యాదవ కులస్తులు కానీ దేవాంగులు కొప్పిలి వెలమలు కాళింగులు నగరాలు తూర్పు కాపులు వీళ్ళతో పాటు కాపు సామాజిక వర్గంలోని ఒంటరి బలిజ తెగ సమూహాలు తెగలు వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యా బలముల కులాలు ఇవన్నీ అందుకే వీళ్ళ సఖ్యత లేదు వీళ్ళ సంఖ్యా బలం ఉన్న కులాల్లో సఖ్యత లేదు సఖ్యత ఉండదు ఆ సఖ్యత సాధిస్తేనే తప్ప ఈ కులాలు వైఎస్ జగన్ దగ్గర దేహి అనుకునే పరిస్థితి నుంచి బయటపడతారు సంఖ్యా బలం ఈ కులాలది అధికారం జగన్ది ఈ పరిస్థితి మారాలి మారుతుంది మారుస్తాం శట్టి బలిజలు కులస్తులు ఎదగడం అంటే గౌడ కులస్తులు ఎదగడం అంటే యాదవ కులస్తులు ఎదగడం అంటే మిగతా కులాలు తగ్గడం కాదు మిగతా కులాలు తగ్గడం కాదు పై కులాలు తగ్గడం కాదు ఉచ్చి కులాలు తగ్గడం కాదు అణగారిన కులాలు ఎదగడం సాధికారత సంపాదించడం నేను ఆ దిశగా నేను ఆలోచిస్తూ ఉన్నాను మత్స్యకారు కులాలు మత్స్యకారులు అనేక ఉంటాయి వాడబలిజులను కానీ అగ్ని కుల కానీ వీళ్ళందరినీ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి కేవలం కులాల్లోని నాయకులు ఎదగడం కాదు ఆ కుల సమూహాల్లో ఎక్కువ లబ్ధి పొందాలి వాటి దిశగా ఎలా అడుగులు వేయాలి పబ్లిక్ పాలసీలు ఎలాంటి పరిస్థితులు తీసుకురావాలి నాయకులు చాలామంది కులాలని వాడుకొని ఎదుగుతున్నారు తప్ప కులాలకి నిజంగా ఆ లబ్ధి పొందట్లేదు చేకూరట్లేదు ఆ పరిస్థితి మారాలి ఆ విధంగా ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితులు మారుతాయి అవన్నీ ఆలోచిస్తూ ఉన్నాం నేను చిన్నప్పటి నుంచి వింటుంది కోనసీమలో కాపులకి శెట్టిపల్జలకి పడదు కృష్ణా జిల్లాలో కాపులకి కమ్మవారికి పడదు భీమవరంలో కాపులకి క్షత్రియ కులాలకి పడదాం ఇలా ప్రతి చోట చెప్తా ఉంటే నేను వచ్చి సాధించగలిగింది ఏంటంటే నేను కనకరాజు సూర్య గారు ఇలా కూర్చొని నిలబడి ఉంటాం మేము నేను రెండు వేల పదహారు నుంచి నేను ఒక సోషల్ ఇంజనీరింగ్ ప్రక్రియ మొదలుపెట్టాను ఇద్దరూ సెటిబల్జలకి కాపులకి పడదు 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 అని ఎందుకు పడాలి ఎందుకు ఇబ్బందులు ఉంటాయి వీళ్ళందరికీ ఆలోచించి ఆలోచించి ఎందుకంటే నేను నాకు ఒక అదృష్టం ఏంటంటే సినిమాలో ఉండటం వల్ల నాకు అన్ని కులాల్లో అందరు అభిమానులు ఉన్నారు పచ్చబొట్లు పొట్లు పొడిపించుకునే అభిమానులు గుండెల్లో పెట్టుకునే అభిమానులు రెండు వేల పదహారు పదిహేడుని పోరాట యాత్ర చేస్తున్నప్పుడు పాయికిరావుపేటలో నా కోసం తోరణాలు కడతా విద్యుత్ఘాతానికి గురై ఇద్దరు వ్యక్తి ఇద్దరు యువకులు చనిపోయారు నేను పరామర్శకు వారి ఇంటికి వెళ్తే శట్టిపల్చి కులానికి చెందిన నా అభిమాని రజక కులానికి చెందిన అభిమాని నేను ఇన్ని కులాల అభిమానాన్ని పొందిన వాణ్ణి నేను పుట్టడానికి కాపు కులంలో పుట్టినప్పటికీ కూడా నేను కేవలం కాపు కులానికే పని చేస్తాను కాపుల కోసమే పార్టీ నేను పెట్టలేదు నేను అందరి కోసం పెట్టాను పార్టీ ఎందుకంటే పొలిటికల్గా నేను రైట్గా మాట్లాడను ఏది ఆకట్టుకునేలా మాట్లాడను ఏది సరైందో నేను అదే మాట్లాడతాను ఒక జబ్బుకి మందు సరిగ్గా మాట్లాడటం సామాజిక రుగ్మతలకి సరిగ్గా మాట్లాడటం చెప్పడం నేను ఆ రోజున కోరుకుంది కోనసీమలో కాపులకి సెట్టి బల్చులకి గొడవలు తగ్గాలి తగ్గాలని నేను కూర్చొని ఇట్లాగే సోషల్ ఇంజనీరింగ్ అంటే దాన్ని ఒక హెవీగా ఆలోచించకండి కూర్చొని సమన్వయపరచడం మాట్లాడటం మెత్తగా మాట్లాడటం సమస్యలుంటే బయటికి తీసుకురావడం ఆ రెండు గ్రూపుల్ని నేను ఎక్కడ ఒక చిన్న ఇలాంటి హాల్లో మొదలుపెట్టి మొదలు పెడితే ఈరోజు అది నిన్న ఎక్కడి దాకా వచ్చిందంటే కోనసీమ జిల్లాకు చెంది జిల్లాకు చెందిన వాసంతశెట్టి సుభాష్ అని శెట్టి జిల్లా యువకుడు అలాగే గంధం పల్లం రాజుని కాపు కులానికి చెందిన యువకులు అలాగే అబ్బాయి హరీష్ అని మీద తెలిసిన దళిత కులానికి చెందిన వ్యక్తులు అలాగే ఈ చిక్కాల గణేష్ గారు వీళ్ళందరూ కూడా ఏకమై నేను ఏదైతే చెప్పానో దాన్ని తూచా తప్పకుండా పాటించి ఈ రోజున దాదాపు ఎక్కడికి వెళ్ళినా కాపు కులస్తులు శట్టిబలిజలకు ఆహ్వానం పలుకుతున్నావు అని చెప్పి మైత్రి భోజనాలు కార్తీక మాసంలో వన భోజనాలు పెడుతుంటే నాకు ఎంత ఆనందం వేసిందంటే వాళ్ళందరినీ చూస్తే అందుకు నేను హక్కును చేర్చుకున్నాను భావితరానికి కావాల్సిన నాయకులు కులాలను విడగొట్టేవాళ్ళు కాదు కులాలని కలుపుకుంటూ మనకి అభివృద్ధి పదం పదం వైపు తీసుకెళ్లేవాళ్ళు నేను అలాంటి యువకులు ఏ పార్టీలో ఉన్నా నేను గుండెల్లో చేర్చుకోవడానికి హక్కును చేర్చుకోవడానికి తెలుగు వేరే పార్టీలో ఉన్న వాళ్ళందరి పక్కన కూర్చోబెట్టుకుని నిన్న ఒకటే చెప్పాను మీరు రాష్ట్ర భవిష్యత్తుకి మీరే నాయకులు భవిష్యత్తులో మీరు